Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సాయి సందేశం చూసారు కదండి. మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ముందు మన వీడియోస్ అన్నిటిలోనూ కూడా సాయిబాబా సందేశంతో పాటు మన డైలీ routine blogs, cooking videos అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. మీకు గన నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు సాయిబాబా మనకిస్తున్న సందేశం ఏంటంటే, కష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు తల్లి. ఆ కష్టాన్ని దాటుకుని ముందుకు వెళ్తేనే కదా మన జీవితం అంటే ఏంటో మనకు తెలుస్తుంది. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని నువ్వు చేరగలుగుతావు అనేది ఒక మోటివేషనల్గా ఇలా మూడు రకాలుగా అయితే సందేశం అయితే ఇచ్చారండి. మీకు గన నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సాయిబాబా సందేశం అనేది నా లైఫ్లో నా ప్రతి క్షణం నా ఆలోచనలు సాయిబాబా సందేశం రూపంలో మీ అందరితోనూ పంచుకుంటున్నానండి. ఇక్కడైతే ఎవరినైతే ఉద్దేశించి నేనైతే సందేశం పెట్టట్లేదు. నా లైఫ్లో నాకు బాబా ఎలా మోటివేషన్ చేస్తారు, ఎలా ధైర్యం చెప్తారు, ఆ మెసేజ్ని మీ అందరితో కూడా పంచుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కష్టాలు బాధలు ఉంటాయి. అలాగే నా సందేశం వల్ల కొందరైనా హ్యాపీగా, సంతోషంగా, ధైర్యంగా ఉంటారు బాబా ఇచ్చే సందేశం వల్ల. అందుకని నేనైతే ఇలా అయితే సందేశం అయితే పంపిస్తున్నానండి. సాయిబాబా నాతో చెప్పిన సందేశం మీ అందరితోనూ పంచుకుంటున్నాను. ఇక్కడైతే నేను మార్నింగ్తో అన్ని పనులు చేసుకునేసి అందరికీ వడ్డించి కడిగి పెట్టిన తర్వాత మార్నింగ్ అయితే నేను రసము, బీన్స్ ఫ్రై చేశానండి. బీన్స్ ఫ్రై చేసిన తర్వాత అందరికీ పెట్టి నేను తినిన తర్వాత స్నానం అయితే చేసుకున్నాను. ఈరోజైతే థర్స్డే కాబట్టి అన్ని పనులు కంప్లీట్ అయిపోయేసరికి 12 అయిపోయింది. ఇప్పుడైతే పూజ చేయడానికి లేదు కదా. ఎప్పుడైనా కానీ పూజ మనము 12 లోపలే చేసుకుంటే ఆ పూజ ఫలితం అనేది మనకు దక్కుతుంది. నేను ఎప్పుడు ఊరికొచ్చినా కానీ మిస్ చేసుకోకుండా నేను రెగ్యులర్గా బెంగళూరులో ఎలా పూజ చేసుకుంటానో ఇక్కడ కూడా అలానే పూజ చేసుకుంటానండి. వీలుని బట్టి, పని బట్టి నేనైతే వీలైతే మార్నింగ్ లేదైతే ఈవినింగ్ అయితే పూజ అయితే కంపల్సరీ చేసుకుంటానండి. నా లైఫ్లో నేను ఏదైనా మర్చిపోతానేమో కానీ బాబాని మాత్రం అస్సలు మర్చిపోను. ఒక్క మాటలో చెప్పాలంటే బాబా వల్లే ఈరోజు నేను ఇక్కడ ఉన్నానండి.
ఇక్కడైతే నేను చూస్తున్నారు కదా నా వీడియో తంటాలు, ఎవరు వీడియో తీయడానికి ఎవరు లేరు. నేనైతే ఇలా నా పనులు చేసుకుంటూ ఇలా క్లీన్గా అయితే వీడియో అయితే ఎక్కడో చోట పెట్టేసి ఇలా అయితే తీసుకుంటున్నానండి. చాలా అంటే చాలా కష్టపడుతున్నాను వీడియోస్ తీయడానికి. చాలా బాగా మంచి కంటెంట్ ఉంటుంది మన ఛానల్లో. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అందరికీ నచ్చే విధంగా వీడియోస్ అయితే ఉంటాయండి. మీరందరూ సపోర్ట్ చేయడం వల్ల నా ఛానల్ అయితే ఇంకొందరికి రికమెండ్ అయితే చేయడం జరుగుతుంది. ఒక 10 మంది చూసినా కానీ 10 మంది కూడా లైక్ చేయడం వల్ల ఇంకొక 10 మందికి అయితే రికమెండ్ అవుతుందండి మన ఛానల్లో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎంతో ఎంతో అవసరం అండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో, ఎలాంటి కంటెంట్ వీడియోస్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. అలాంటి వీడియోస్ కూడా నేను చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడైతే అందరూ కూడా ఎవరి పనులకు వాళ్ళైతే వెళ్ళిపోయారు. నేనైతే స్నానం చేసిన తర్వాత ఇంకా రైస్ అయితే పెట్టాలి ఆఫ్టర్నూన్కి. కర్రీ అలాగే బీన్స్ ఫ్రై అయితే ఉంది, ఆఫ్టర్నూన్కి అయితే సరిపోతుంది. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే ఏం చేయాల్సిన అవసరం లేదు, ఈవినింగ్ అయితే చేయాల్సి ఉందండి. ఈవినింగ్ అయితే ఏమైనా కర్రీ చేయాలి, ఇంకా ఏం చేయాలో కూడా ఆలోచించలేదు. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ అయితే కుకింగ్ వీడియోస్ చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా మిస్ చేయకుండా చూసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే రెడీ అయిపోయి ఇలా అయితే బయట కూర్చొని రైస్ పెట్టేసి ఇలా బయట కూర్చొని చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. ఇప్పటివరకు మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా thanks అండి. Thank you for watching.